కేసిఆర్ వి కిట్లు, రేవంత్వి ఆ తిట్లు. దీని వెనకాల ఏంటంటే కేసీఆర్వి మొత్తం కిట్లే. కేసీఆర్ ప్రవేశపెట్టినవన్నీ ఒక కిట్ల రూపకంగా ప్రజలకు ఏ రకంగా అయితే ఏదేది అవసరమో, ఏ పథకం అయితే అందుబాటులోకి రావాలో సమయ సందర్భాన్ని బట్టి ఆ పథకాలను తీసుకొచ్చినటువంటి కథ కేసీఆర్ది. ఇక వాటన్నిటిని పట్టుకొని ప్రతి విషయంలో కూడా ఇగో రేవంత్ మొత్తం తిట్ల పురాణమే తప్ప ఇంకొకటి లేదు. రేవంత్ మొత్తం తిట్ల పురాణమే. ప్రతి విషయంలో, ప్రతి సంస్థ, ప్రతి శాఖలో, ప్రతి పథకం మీద ఏదో ఒక తప్పుడు ప్రచారమే తప్ప ఇంకొకటి లేదు. సంగారెడ్డిలో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు. చిత్రంలో M L A Prabhakar, Z P chairperson Manjushree, ఇక క్రాంతి కిరణ్, ఎర్రోళ్ల శ్రీనివాస్. సీఎం సీఎం పౌరుషాన్ని పాలనలో చూపాలి. ఇక రేవంత్ రెడ్డి కుసంస్కారి, రేవంత్ రెడ్డి కుసంస్కారి, కేసీఆర్ను తిడితే సహించేది లేదు. ఇక బాబు పాపాలు కాంగ్రెస్లో, కాంగ్రెస్ లోపాలు, బాబు పాపాలు కాంగ్రెస్ లోపాలు. ఇక పాలమూరు జిల్లాకు శాపాలు. ఇక పేగులు మెడలో వేసుకునేది రాక్షసులే. ఇక జీతాలు వేశామన్నారు, రైతు బంధు ఏది? జీతాలు వేశామన్నారు, అది లేదు. జీతాలు వేసామని చెప్పిర్రు, కానీ రైతు బంధు రానే రాలే. సంగారెడ్డి నారాయణ ఖేడ్లో ఇక సీఎంపై మాజీ మంత్రి హరీష్ రావు ఇక మొత్తానికి ఓ ఇట్లా సంగారెడ్డి నారాయణ ఖేడ్లో సీఎం పైన మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి నిప్పులు కక్కుతుండు. నిప్పులు నిప్పులు కాకపోతే ఏం చేస్తాడు? ఇక అన్నీ అబద్ధాలే. ఇచ్చిన హామీలు వాయే, రుణమాఫీ చేయకపాయే, హామీలు నెరవేరకపాయే, నీళ్లు నీళ్లు లేకపాయే, కరెంటు అక్కడక్కడ బోడాయే, ఉన్న పొలాలు ఎండిపాయే. కాంగ్రెస్ వచ్చిన తర్వాత దొంగల రాజ్యం, దొల దోపిడీ రాజ్యం, మళ్ళా వలసపోయినటువంటి రోజులు వస్తాయని కేసీఆర్ ముర్రో ముర్రో అని పదే పదే మొత్తుకోవడం కూడా జరిగింది. కేసీఆర్ మాట వలిన్నారు, ఎవ్వరు ఇన్లే. ఇన్నోళ్ళంతా ఈ షోతో నిన్నారు, ఈ షోతో వదిలిపెట్టిరు. సభల ఏ కేసీఆర్ ఫస్ట్ నుండి ఇక రెండు పది సంవత్సరాలు పాలించిండ్రా, ఈసారి కొత్త ప్రభుత్వం చూద్దాం, ఒక్కసారి కాంగ్రెస్ కేసు చూద్దాం. వేసినాక మూడు నెలలు కాకపోయా ముక్కు వంకర పెట్టినటువంటి ప్రజలు ముక్కిరిస్తుర్రు. ఇప్పుడు ఇక ఏం లాభం? ఓట్లు గుద్దిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సీట్లో గద్దె మీద కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చేయలేనటువంటి పరిస్థితి. మీ చేతులతోనే, మీ చేతులలోనే ఉంటుంది ఏదైనా. ఏ కేసీఆర్ ప్రజలకు ఉపయోగపడే కిట్లు తీసుకువస్తే రేవంత్ రెడ్డి తిట్లలో పోటీ పడుతున్నారని మాజీ మంత్రి ఇక సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. రేవంత్ రెడ్డి ఇక పదే పదే తన ఎత్తు గురించి తన ఎత్తు గురించి మాట్లాడుతున్నారని, తాను కూడా ఆయన ఎత్తు గురించి మాట్లాడగలడ మాట్లాడగలనని, కానీ రేవంత్లా తాను కుసంస్కారంగా మాట్లాడలేనని చెప్పారు. పదే పదే రేవంత్ రెడ్డి పొడవు పొడవు హరీష్ రావు ఎత్తు గురించే మాట్లాడుతాడట. ఈయననేమో ఉన్నది బుడ్డగా, ఈయన బుడ్డగా ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి హరీష్ రావుకు వీడికి నడుము కాడికి వస్తాడు కావచ్చు. ఈయన పెరగలేక పెరిగిన వాళ్ళ మీద ఇట్లాంటి మాటలు మాట్లాడు. బుడద బుడ్డగా ఉన్నాడు కాబట్టి బుడ్డగా. కానీ రేవంత్లా తాను కుసంస్కారంగా మాట్లాడలేనని చెప్పారు. ఇక రేవంత్ ఎవరెంత ఎత్తు ఉన్నారో ముఖ్యం కాదని, ప్రజల కోసం ఎవరు ఎంత మంచి చేశారన్నదే ముఖ్యమని స్పష్టం చేశారు. గురువారం నారాయణ్ ఖేడ్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో సంగారెడ్డిలో మీడియాతో హరీష్ రావు మాట్లాడారు. ఇక పాలమూరులో కేసీఆర్ పై రేవంత్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న దుద్ద దురుద్దేశంతో ఇష్ట రాజ్యంగా ఇష్ట రాజ్యంగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తిట్టాల్సి వస్తే తన గురువు చంద్రబాబును తిట్టాలని, తన పార్టీ కాంగ్రెస్ చేసిన మోసాలను నిందించాలని అన్నారు. చంద్రబాబు పాపాలు కాంగ్రెస్ లోపాలు ఇక పాలమూరు జిల్లా ఆ పాలిట శాపాలయ్యాయని కూడా తెలిపినటువంటి కథ. ఇక రెండు వేల పద్నాలుగు ముందు పాలమూరు జిల్లా పరిస్థితి ఏమిటి? రెండు వేల పద్నాలుగు ముందు పాలమూరు జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉంది? రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితి ఎలా ఉన్నది అన్న ప్రశ్నలకు జవాబులు ఇస్తే ఎవరు ఏమిటో అర్థమవుతుందని అన్నారు. ఇక పాలమూరును దత్తత తీసుకున్నటువంటి చంద్రబాబు అక్కడ ఒక్క ప్రాజెక్టు కట్టలేదని తెలిపారు. ఇక పాలమూరు కరువుతో కాంగ్రెస్ టీడీపీ రాజకీయాలు చేశారని విమర్శించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ జలయజ్ఞంలో ఏపీలోని ప్రాజెక్టులు పూర్తి చేసి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జలయజ్ఞంతో ఏపీలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి పాలమూరులో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదని వెల్లడించారు. పైగా రాయలసీమకు అక్రమంగా కృష్ణా జలాలు తరలింపుకు పోయారని ఆరోపించారు. నాడు కృష్ణా జలాలు తరలింపుకు పోతున్నా రేవంత్ రెడ్డి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. రేవంత్ తన పౌరుషాన్ని ఇక పాలనలో చూపించాలని హితవు చెప్పారు. తన పౌరుషాన్ని బీఆర్ఎస్ వాళ్ళ మీద హరీష్ రావు ఎత్తున్నాడు, కేసీఆర్ గిట్లున్నాడు, గడి గోడలు గూలగొడతా గివి కాదు, పరిపాలనలో చూపించాలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీరు పరిపాలనలో మీ ఆ పవర్ ఏందో, మీ బలం ఏందో పరిపాలనలో చూపించండి. ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ఇక పేగులు మెడలో వేసుకుని మనుషుల రాక్షసుల అని అన్నారు. పేగులు మెడలో వేసుకునేది మనుషుల రాక్షసుల అని అడిగిండు. ఇక పాలమూరును సత్యశ్యామలం సస్యశ్యామలం చేసింది కేసీఆర్. పాలమూరును సస్యశ్యామలం చేసింది కేసీఆరే. మరి కేసీఆరే చేసిండు పాలమూరును సస్యశ్యామలం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో అక్కడ ఏం కూడా లేదు. ఇక కరువు ప్రాంతమైనటువంటి పాలమూరును ప్రాజెక్టు జలాలతో సస్యశ్యామలం చేసింది కేసీఆర్ అని హరీష్ రావు స్పష్టం చేశారు. కాంగ్రెస్ టీడీపీలు ఇక ఇది కేసీఆర్ చేసిందా లేకపోతే ఇంకోరన్నా చేసిరా అనేది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు తెలుసు.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పాలమూరు అభివృద్ధి చెందిందా, నీళ్లు నిధులతోని సస్యశ్యామలమైపోయిందా, అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక కాంగ్రెస్ టీడీపీలు టీడీపీలు పాలమూరు జిల్లాలోని కల్వకుర్తి భీమా, నెట్టెంపాడు, ఇక కోయల్ సాగర్ ప్రాజెక్టులను పూర్తి చేయలేదని తెలిపారు. పాలమూరు ప్రాజెక్టులకు కేసీఆర్ జీవం పో జీవం జీవం చేసి పంట పొలాలకు సాగునీరు అందించారని ఈ సందర్భంగా వెల్లడించారు. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఇక కాగితాలకు పరిమితం చేస్తే కేసీఆర్ దానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి ప్రారంభించారని వివరించారు. నారాయణఖేడ్ రైతులకు సాగునీరు ఇచ్చేందుకు కేసీఆర్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఇక భువనేశ్వర బుసవేశ్వర బసవేశ్వర ఎత్తిపోతల పథకం ప్రారంభిస్తే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం దాని పనులు నిలిపివేసిందని విమర్శించారు. కేసీఆర్కు రైతులు ఫస్ట్ ప్రాధాన్యం అని రేవంత్ రెడ్డికి మాత్రం రైతులు లాస్ట్ ప్రాధాన్యం అని విమర్శించారు. ఇక ఉద్యోగాలకు ఒకటవ తరగ ఒకటవ తారీఖున నెల ఒకటవ తారీఖున వేతనాలు వేశామని చెప్తున్న రేవంత్ రెడ్డి అసలు ఇప్పటి వరకు రైతులకు పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు జమ చేయలేదని తెలిపారు. ఉద్యోగాలకు ఒకటో తారీఖున జీతాలు వేసినామని చెప్పిండు, కానీ రైతులకు మాత్రం రైతు బంధు పూర్తిగా ఇంతవరకు జమగాలే. రైతు బంధు ఎప్పుడు పడుతుందా అనేటువంటి ఎదురు చూపులలో ఉన్నారు రైతులు, కానీ ఎవ్వరికి కూడా వల్లే. ఇక రైతులను కడుపులో పెట్టుకొని కాపాడుతున్నటువంటి కాపాడుకున్న కేసీఆర్ మంచోడో, రైతు బంధు డబ్బులు ఇవ్వని రేవంత్ రెడ్డి మంచోడో అన్నది రైతులు ఆలోచించాలని కోరారు. ఇక ఇంకొకటి ఇట్లా ఉంటే పార్లమెంటులో తెలంగాణ హక్కుల తెలంగాణ హక్కుల కోసం పోరాడేది బీఆర్ఎస్ఏనని తేల్చి చెప్పారు. ఇక బీఆర్ఎస్ గెలవాలి, తెలంగాణ నిలవాలి అని పిలుపునిచ్చారు. ఆయా సమావేశాల్లో M L A Chinta Prabhakar, Z P chairperson Manju Shri Jaipal Reddy, మాజీ ఎమ్మెల్యేలు ఇక భూపాల్ రెడ్డి, చంటి క్రాంతి కిరణ్, బీఆర్ఎస్ నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాసు, ఇక ఎర్రోళ్ల శ్రీనివాస్, మామిళ్ళ రాజశే రాజేందర్, ఇక జైపాల్ రెడ్డి, ఆదర్శ్ రెడ్డి, ఇక మఠం భిక్షపతి, గాలి అనిల్ కుమార్, మాణిక్యం నరసింహారెడ్డి, ఇక చూసుకుంటే కొలను బాలరెడ్డి తదితరులు మొత్తానికి వీళ్ళందరూ కలిసి పాల్గొన్నారు ఈ సమావేశంలో. రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఇరవై నాలుగులో పాలమూరు పరిస్థితి ఎలా ఉన్నదో ఒకసారి పాలమూరులో ఈ వార్తని ఇట్లా చూసుంటే మాకు ఒకసారి ఫోన్ చేయండి. పాలమూరు పాలమూరు గ్రామ పాలమూరులో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారి ఈ వార్త గనక మీ దగ్గరికి వస్తే మాకు కింద ఉన్నటువంటి ఫోన్ నంబర్కి ఫోన్ చేసి కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధిని ఒక్కసారి మాకు చెప్పాలి. అక్కడ ఆ పచ్చదనాన్ని తీసుకురావడానికి కారణం ఇక పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టుగా చేసింది కేసీఆర్. అక్కడ ప్రాజెక్టులను ఇక ఈ రకంగా ప్రాజెక్టులను పూర్తి చేసింది కాబట్టి ఒక్కసారి మాకు ఫోన్ చేయండి. ఎందుకంటే దాని గురించి తప్పుడుగా మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళకు మీరు డైరెక్ట్గా చెప్తే కానీ అర్థం కాదు. ఇప్పుడు ఇక పాలమూరును పచ్చగా మార్చింది కేసీఆర్. కేసీఆర్కు రైతులు ఫస్ట్, రేవంత్కు రైతులు లాస్ట్. పార్లమెంటులో తెలంగాణ హక్కుల కోసం పోరాడేది బీఆర్ఎస్ఏనని హరీష్ రావు మొత్తానికి హితవు పలికినటువంటి కథ.